ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనంటే వాళ్ళు ఏం చేస్తారట అంటే ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో చెప్పబడుతుంది, వారు దేవుణ్ణి స్తుతిస్తారట. ఏం చేస్తారు? స్తుతిస్తారు. దేవుణ్ణి స్తుతిస్తున్నారు అనంటే వాళ్ళకు దేవుని మీద ఏమున్నట్టు? ఏమున్నట్టు? ప్రేమ ఉన్నట్టు. అంటే వాళ్ళు దే వాళ్ళకు దేవుని మీద ప్రేమ ఉన్నది అని అంటే వాళ్ళు దేవుని ఎలా నమ్ముతున్నారు? దేవుడు మంచోడు అని నమ్ముతారు. ఏమని నమ్మినట్టు? మంచోడు. మంచోళ్ళనే ప్రేమిస్తాం కదా. ఒక వ్యక్తి మీద మనం ప్రేమ చూపాలంటే వాళ్ళు మంచోళ్ళు ఉండాలా, చెడ్డవాళ్ళు ఉండాలా? మంచోళ్ళు అయితేనే మనం ప్రేమిస్తాం. వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచిగా మాట్లాడతారు అని మనం కూడా వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడతాం. అంటే మనం వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాం అంటే మనం వాళ్ళు మంచోళ్ళు అని నమ్మినాం కాబట్టి వాళ్ళతో మనం ఇష్టపడుతున్నాం మాట్లాడడానికి అని అంటే అర్థమైందంటే వాళ్ళను మనం ప్రేమించగలుగుతాం. హల్లెలూయా. సేమ్ అలాగనే దేవుణ్ణి మనం స్తుతిస్తున్నాం అని అంటే దేవుణ్ణి మనము మంచోడు అని నమ్మినట్టు. ఏమని నమ్మినట్టు? మంచోడు, యేసయ్య మంచోడు అని మనం నమ్మినాం. నమ్మినాం కాబట్టి మనము దేవుని మీద ప్రేమను చూపిస్తాం. ఆ ప్రేమ ఎలా చూపిస్తాము? ప్రేమ కనబడుతుందా? కనబడదు. అది క్రియల్లోనే అర్థమవుతుంది. ప్రేమ అనేది కంటికి కనబడదు, కానీ దాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటాము? క్రియల్లో అర్థం చేసుకుంటాం. సో ఇప్పుడు మనం దేవుణ్ణి మంచోడని నమ్మినాం కనుక ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి ప్రేమిస్తాము. ఆయనను మంచోడని నమ్మినప్పుడు మనం ఆయనను ప్రేమిస్తాం. ఇప్పుడు మనం ఆయనను ప్రేమిస్తున్నాం అని అంటే ఎట్లా ఆ ప్రేమను చూపించగలుగుతాము? మన క్రియల ద్వారానే చూపించగలుగుతాం. నీ నీ మీద నాకు మస్తు ప్రేమ ఉన్నదని అంటే ప్రేమ ఉన్నట్టు అవుతుందా? ప్రేమకు తగిన క్రియలుంటే ప్రేమిస్తున్నారు అని అర్థమవుతుంది. అలాగనే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని అంటే ఎట్లా అర్థం చేసుకుంటాము? ఆయనను మనం ప్రేమిస్తున్నామని మనం క్రియలు చేయాలి. మనలో ఉండాలి ఆ ప్రేమకు తగిన క్రియలు కనబడాలి. సో దేవుణ్ణి ప్రేమించేవారు ఏ క్రియ చేస్తున్నారు అంటే ఇక్కడ మనకు వాక్యం చెప్తుంది, దేవుణ్ణి స్తుతిస్తారట. దేవుణ్ణి స్తుతించాలంటే ఏముండాలి? దేవుని మీద ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నోళ్ళే స్తుతించగలుగుతారు, ప్రేమ లేనోళ్ళు స్తుతించలేరు.
స్తుతి అనంటే ఏదో నాలుగు మాటలు హల్లెలూయా స్తోత్రం అనగానే అయిపోదు, అది కంటిన్యూగా జరగాల. ఏదో నాలుగు మాటలు హల్లెలూయా స్తోత్రం అని బంద్ చేస్తే స్తుతించినట్టు కాదు, అది కంటిన్యూగా చేయగలగాలి. ఇప్పుడు ఎవరి మీదనన్నా మనకు ప్రేమ ఉన్నదనుకో, వాళ్ళు మన ఇంటికి చుట్టమై వచ్చారనుకో, వాళ్ళ మీద మనకు ప్రేమ ఉన్నప్పుడు ఏం చేస్తాము? వాళ్ళు వద్దంటే కూడా పెడతా అంటాం. తిను, ఒక్క బుక్క పెట్టుకో, ఇంకొక బుక్క పెట్టుకో, మంచిగా తిన్న తక్కువ తింటానేమైంది, మొహమాట పడుతున్నావా, లేదా మన భాషలో అయితే సిగ్గుపడుతున్నావా అని అంటూ ఉంటాం. ఎందుకు ఇవన్నీ మాట్లాడు అంటామనంటే వాళ్ళ మీద మనకున్న ప్రేమ. అయితే వాళ్ళ మీద మనకు ప్రేమ లేదనుకో, వద్దని వద్దటైతే ఏమద్దులే అని పని చేసేస్తాం. అంటే అర్థమైంది, తింటానంటే నేను పెట్టనన్నా అన్నట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ ఉంటే ఏం చేస్తాము? ఒక్క బుక్క పెట్టుకో, కొద్దిగానే తిన్నావు కదా, ఇంకా కొద్దిగా వేసుకో అని అంటా అంటాం. నాలుగు సార్లు ఇలాగ అంటున్నామనంటే వాళ్ళ మీద మనకున్న ప్రేమను మనం వ్యక్తపరుస్తున్నట్టు దాని అర్థం. అది ప్రేమ, ప్రేమకు గుర్తు అది. నువ్వంటే నాకు మస్తు ప్రేమ కానీ నువ్వే తినలే అని అంటే ఎట్లుంటుంది? సో అది ప్రేమ కాదు. ప్రేమ అంటే తినమని మనం ఎంకరేజ్ చేస్తూ అంటాం. సో అలాగనే దేవుని మీద మనకు ప్రేమ ఉంటే మనం ఎంతైనా స్తుతించగలుగుతాం, ఎంతసేపు అయినా స్తుతించగలుగుతాం. ఎందుకు అనంటే అది ప్రేమ. ప్రేమలో నుంచి వచ్చే క్రియ అది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి స్తుతిస్తారో, ఎవరైతే నిజంగా దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి స్తుతిస్తారో వాళ్ళ స్తుతి అట దేవునికి సింహాసనములాగా మారుతుందట. హల్లెలూయా. ఎలా మారుతుంది? సింహాసనం.